ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
మన్యం ప్రాంత అభివృద్ధికి అడ్డకట్ట వేస్తూ ప్రగతి నిరోధకాలుగా మారుతున్న మావోయిస్టులను సమూలంగా నిర్మూలించడమే ధ్యేయంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని చింతపల్లి అడిషనల్ ఎస్పీ కె. ప్రతాప్ శివకిషోర్ అన్నారు. కొయ్యూరు మండలం మంప పోలీస్ స్టేషన్ పరిధిలో కన్నవరం అటవీ సమీప ప్రాంతంలో పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు దాచిపెట్టిన భారీ డంపును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ గిరిజన ప్రాంతం, గిరిజన ప్రజలు అభివృద్ధి కొరకే మావోయిస్టులు అయితే వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చూడాలి కానీ ఇన్ఫార్మర్ల నెపంతో అమాయక గిరిజనులను చంపడం కాదని ఆయన అన్నారు. మావోయిస్టులు పార్టీలో అనేక మంది తెలివైన వారు ఉన్నారని, అలాంటి వారు జనజీవన స్రవంతిలో కలిసి గిరిజనుల అభ్యున్నతికి పాటు పడాలని అన్నారు. రోడ్లను ధ్వంసం చేయడం, అభివృద్ధిని అడ్డుకోవడం లాంటి చర్యలకు పాల్పడడం వల్ల గిరిజనులను ఏ విధంగా అభివృద్ధి చెందుతారు చెప్పాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. భారీ డంపు స్వాధీనం చేసుకున్న మంప ఎస్ఐ లోకేష్ కుమార్, ఆర్ఎస్ఐ అప్పలరాజును, కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ పి వెంకటరమణను ప్రత్యేకంగా అభినందించారు. అలాగే కూంబింగ్ పార్టీలో పాల్గొన్న సిబ్బందికి కూడా ప్రశంసా పత్రాలను అందించారు. ముందుగా సుమారు 33 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ క్వార్టర్స్ను ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ప్రారంభించారు. అదేవిధంగా మంప పోలీస్ స్టేషన్ను కూడా నిర్మాణ దశలో ఉందని, త్వరలోనే పూర్తి అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Koyyuru circle inspector P Venkataramana, Mampa SI Lokesh Kumar, ASI Demudu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా శుభాభినందనలు అండి. ఈరోజు మనము మంప స్టేషన్ లిమిట్స్ కన్నవరం అనే గ్రామంలో ఒక మంచి ఎక్స్ప్లోజివ్ డంప్స్ ఈ మావోయిస్ట్ పార్టీ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ డంప్లో ఒక 2 కిలోలు కార్డెక్స్ వైరు, ఈ రకరకాల ఐఈడీలు తయారు చేసే మెకానిజమ్స్, స్విచ్లు, దాన్ని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎంసీలు, తర్వాత కటింగ్ ప్లేయర్స్, ప్లగ్స్, ఇట్లాంటి రకరకాల వస్తువులు ఏదైతే ఐఈడీ ప్రిపేర్ చేసి పోలీస్ పార్టీస్ మీద దాడి చేయడానికో, లేకపోతే రహదారులను పేల్చడానికో, లేకపోతే ఏదైనా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బ్రిడ్జ్లకో, రకరకాల ఇట్లాంటి అభివృద్ధికి అగనెస్ట్గా, ప్రభుత్వానికి అగనెస్ట్గా, ప్రజలకి ఉపయోగం లేకుండా అలాంటి రకంగా ఒక ముందడుగు వేస్తే గవర్నమెంట్ కూడా మీకు అంతే రకంగా సహకారం చేస్తారు. ఇప్పుడు అరుణ కావచ్చు, జగన్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది తెలివైన వాళ్ళు. మీరు బయట ఉండడం కంటే లోపలకు వచ్చి ప్రజల కోసం ఒక ఉపాధి అవకాశాలని మీరు చూపించి సన్మార్గంలో ఎలా నడపాలి. కాలం చెల్లిన సిద్ధాంతాలు పుస్తకాల్లో చదువుకోవడానికి లేకపోతే పక్కన వాళ్ళని మోసం చేయడానికి బాగానే ఉంటాయి. ఇప్పుడు కన్నవరం ఉంది, నల్లబెల్లి ఉంది, అట్లాంటి గ్రామంలో మీరు ఉండండి. ఉండి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా కల్పించవచ్చు, వాళ్ళ ఆర్థిక ప్రగతిని ఎలా పైకి తీసుకురావచ్చు, వాళ్ళు మంచి వ్యవసాయం ఎలా చేయొచ్చు అన్నది మీరు అడవిలో తిరిగితేనో ఛత్తీస్గఢ్లోనో అక్కడక్కడ తిరిగితే రాదు కదా. ఇక్కడ ఉండి వాళ్ళకి నేర్పించాలి కదా. వాళ్ళకి బాంబులు తయారీ లేకపోతే ఐఈడీలు తయారీ నేర్పించడం కంటే ఇలాంటి మంచి మాటలతోటి మంచి చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ముందడుగు వేయిస్తారని భావిస్తున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ కాలం చెల్లిన సిద్ధాంతాలను వదిలేసి ప్రజల కోసం పోరాడుతున్నామని చెప్తున్నారు కాబట్టి ప్రజలకి నిజంగా ఎలా సహాయం చేయొచ్చు.